ఇండస్ట్రీలు రాకుండా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటే మార్గం, ప్రజల మీద ప్రజల మీద బాదుడే బాదుడు, వాళ్ళ మీద ట్యాక్సులు వేసేస్తే పెరగద్ది. కానీ అది పరిపాలన కాదు. ఈ ప్రభుత్వం చేస్తుండేది ఆ రెండోది. అంటే రాష్ట్ర ఆదాయం పెరిగే మార్గాలు వదిలేసి కేవలం ప్రజలను పీడించి ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు. ఇది ఎప్పుడో పూర్వకాలంలో రాజులు వాళ్ళు చేసేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు చేశారు. అది మళ్ళా ఈ యొక్క ప్రభుత్వం చేస్తుంది. ప్రజలు బాగా గమనించారు, అందుకే వెక్స్ అయిపోయారు. ఎక్కడికి పోయినా ఒకటే, ధరలు ధరలు ట్యాక్సులు. డెవలప్మెంట్కి వచ్చేళ్ళకే తెలుగుదేశం ప్రభుత్వం చేసిన ఎండ్ టు ఎండ్ రోడ్లు కావచ్చు, వాటర్ లైన్స్, వాళ్ళు అంటున్నారు సార్ బ్లూ లైన్స్ కనెక్షన్ ఇవ్వలేదు, అండర్ గ్రౌండ్ సివరేజ్ కనెక్షన్ ఇవ్వలేదు. ఈ విధంగా ప్రజలే ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేసినట్టు గుర్తు చేస్తున్నారు. అనూహ్యమైన మెజార్టీతో తెలుగుదేశం గెలవబోతుంది. ఇప్పుడే మన యొక్క ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ మధు చెప్పినట్టుగా నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం తెలుగుదేశం వస్తుంది, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఏంటంటే, జనరల్గా ఏంటంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగకూడదని, వాళ్ళకు వచ్చే జీతభత్యాలు కానీ వ్యాపారంలో వాళ్ళకి వచ్చే ఆదాయం కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళ ఇంటి ఖర్చులు ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే మెజారిటీ ప్రజలు యావరేజ్, బిలో యావరేజ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళకి వచ్చే జీతాలకి ఖర్చులు చూసుకుంటారు. జీతాలు ఒక లిమిట్లో పెరుగుతాయి, అందుకే ఈరోజు ఉద్యోగస్తులు రచ్చ చేస్తున్నది. కానీ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ధరలు విపరీతంగా, ఏదైనా సిలిండర్ ధర కావచ్చు, లేదా కూరగాయల ధర కావచ్చు, లేదా పప్పులు ఉప్పులు కావచ్చు, అన్ని ధరలు అబ్నార్మల్. సరే, ఆ ధరలు పెరిగిపోయినాయంటే కంట్రోల్ లేదు. ప్రభుత్వం కంట్రోల్ చేయాలా? ఎప్పుడైనా ధరలు పెరుగుతుంటే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వమే డైరెక్ట్గా హోల్సేలర్స్ దగ్గర నుంచి కొని వాటిల్ని సబ్సిడీకి మార్కెట్లోకి రిలీజ్ చేయాలి. ఎప్పుడైతే ప్రభుత్వం మార్కెట్లోకి రిలీజ్ చేస్తుందో తక్కువ ధరలకి, ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ ఆ స్టాండర్డ్ రేట్లు అమ్ముతారు. అలాంటి సిస్టమ్ లేదు ఈ గవర్నమెంట్లో.
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
విద్యుత్ తుఫాన్ జరిగింది, వర్షం వచ్చింది, అందరు రేట్లు పెంచేశారు ఇష్టం వచ్చినట్టు, ప్రజలు అల్లాడుతున్నారు. ఆ రోజు వెంటనే చంద్రబాబు నాయుడు ఇండియాలో ఉన్న అన్ని ప్లేసుల నుంచి కూరగాయలు కావచ్చు, అనేక ఆయిల్స్ కావచ్చు, అన్నిటి గవర్నమెంటే కొనేసి ఏదైతే స్టాండర్డ్ రేట్లు ఉన్నాయో ఆ స్టాండర్డ్ రేట్లు బజార్లో అమ్మేటట్టుగా చేశాడు. ఎప్పుడైతే చేశారో అందరూ ధరలు నార్మల్ ధరలకు, నార్మల్ రేట్లకు అమ్మారు. అది ప్రభుత్వం చేయాల్సింది. ధరల కంట్రోల్ ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ప్రభుత్వం ఉండేది అందుకే. వాళ్ళ చేతిలో చట్టం ఉంది. చట్టం చేసి ధరలను అదుపు చేసేది వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ ప్రభుత్వం పరిపాలన లేదు, సుపరిపాలన చేయాలని లేదు, వదిలేశారు. వాటిని గాలికి వదిలేశారు. ఏం పెరిగితే పెరగలే రేట్లు. కాబట్టి ఈ ప్రభుత్వం పరిపాలన చేయటంలా. తర్వాత రెండోది, ఎకానమీ డెవలప్ కావాలి. ఎకానమీ డెవలప్ అయితేనే మనకు ముందుకు పోతుంది.